ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu, జనసేన పార్టీ అధినేత pawan kalyan ఇద్దరు కలిసి భాజపాతో కలిసి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంగతి అందరికీ తెలిసిందే. కానీ chandrababu నాయుడే మొత్తం ఆధిపత్యం చెలాయిస్తున్నారని, అన్ని నిర్ణయాలు ఆయన తీసుకుంటున్నారని, pawan kalyan పాత్ర ఏమీ లేదని, అయినా సరే pawan kalyan మౌనంగా ఉండటం పట్ల జనసేన నేతలు మరియు కార్యకర్తలు అసహనంగా ఉన్నట్లు సమాచారం. ఇదిలా ఉండగా గ్రౌండ్ లెవెల్లో కూడా జనసేన పార్టీ కార్యకర్తలపై తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆధిపత్యం చెలాయిస్తున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. ఒక పీఠాపురంలో మాత్రమే అది pawan kalyan నియోజకవర్గం కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలాంటి సాహసం చేయడం లేదని తెలుస్తోంది. అణిగి మణిగి ఉండేలా అయితే ఇక కలిసి సమానంగానే పోటీ చేస్తున్నట్లు ప్రకటించి ప్రభుత్వం ఏర్పాటు చేయటం ఎందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తోంది. chandrababu naidu ఇలాగే ఆయన అవసరాలకి అందరినీ వాడుకొని వదిలేస్తారని, pawan kalyan ని కూడా అలాగే అవసరం ఉన్నంత వరకు వాడుకొని అధికారంలోకి రాగానే పక్కన పెట్టేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. pawan kalyan ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని chandrababu naidu అసలు రూపం గుర్తించి కూటమి ప్రభుత్వంలో నుంచి బయటకు వచ్చి రాష్ట్రానికి మేలు జరిగే విధంగా ఏదైనా నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని ఆయన శ్రేయోభిలాషులు చర్చించుకుంటున్నట్లు సమాచారం. ఇటీవల మచిలీపట్నంలో జనసేన పార్టీ కార్యకర్తలపై తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీవ్రంగా దాడి చేశారు. అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక నేత ప్రభుత్వ కార్యక్రమానికి సంబంధించి ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ఆ ఫ్లెక్సీలో జనసేన పార్టీకి సంబంధించి ఫోటోలు కానీ పార్టీ గుర్తు కానీ లేకపోవడంతో ఇరు పార్టీ వర్గాల మధ్య ఘర్షణ మొదలైనట్లు సమాచారం. తమని పక్కన పెట్టేశారని ఆగ్రహించిన జనసేన నేతలు ఆ ఫ్లెక్సీని చింపివేయడంతో ఈ వివాదం మరింత ముదిరింది. అక్కడ ఉన్న టీడీపీ నాయకులు జనసేన నేతల ఇళ్లపైన దాడి చేసినట్లు సమాచారం. ఆ తర్వాత ఇరు పార్టీ పెద్దలు వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేసి వివాదాన్ని ముగించినట్లు తెలుస్తోంది. అసలు pawan kalyan ని ఏ ప్రయోజనాల కోసం chandrababu దగ్గర ఇంత అణిగిమణిగి ఉంటున్నారో ఆయనకే తెలియాలని, తన పార్టీ కార్యకర్తలపై దాడులు జరుగుతున్నప్పటికీ pawan kalyan ఎందుకు మౌనంగా ఉంటున్నారో సమాధానం చెప్పాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. మొత్తానికి కూటమిలో చీలిక మొదలైందని, ముందు ముందు ఇది మరింత పెరిగి వారు విడిపోవడం ఖాయమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల అభిప్రాయం. మరి ఏం జరుగుతుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే.